É हम करेगा देश की रक्षा काउंट करेगा काउंट करेगा हम हम देश की रक्षा काउंट करेगा काउंट करेगा हम हम देशो देश विनो देश विरोधी నిజంగా దయచేసి మీడియా మిత్రులకు మళ్ళా ఇస్తాం సార్ దయచేసి సహకరించండి భారత్ మాతకి జైపోకూడదు రోజు ధర్మమూర్తిగా ధర్మ పరిరక్షకుడుగా రాముని వెంట నడిచి అన్ని సామాజిక వర్గాలు సాంప్రదాయ భేదాలు స్వస్తి వలకి దేశం కోసం ధర్మం కోసం సమాజ హితం కోసం